Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ స్నాక్స్గా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఖాళీ టైంలో తినటానికి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఏంటంటే బియ్య పిండి చిప్స్లు అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, గుల్లగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. రండి వీడియోలోకి అయితే పోదాం. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ఒక నెల రోజులు కూడా నిలవ ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. బియ్య పిండి చిప్స్లోకి అయితే నేను కప్పు నిండా బియ్య పిండి తీసుకున్నాను. మీరు షాప్లో బియ్య పిండితో చేసినా బాగొస్తుంది, ఇంట్లో మరాయించుకున్న పిండి అయినా బాగానే ఉంటుంది. నేనైతే ఇంట్లో మరాయించుకున్న పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఈ పిండిని అయితే ఉడికించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనం దేనితో అయితే బియ్య పిండి తీసుకున్నామో దాంతోనే మనం కరెక్ట్గా ఒక కప్పు నిండా వాటర్ వేసుకోవాలి. ఈ కప్పు నిండా నేను బియ్య పిండి తీసుకున్నాను. ఇందులోనే నేను కప్పు నిండా నీళ్లు పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మనం తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోవచ్చు, మీరు సాల్ట్ అయినా వేసుకోండి. నేను ఇక్కడ కళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. మనకి ఇంక ఇందులోకి ఏమైతే అవసరం లేదు. ఇప్పుడు కొద్దిగా బటర్ వేసుకుందాం. మీకు బటర్ ఉంటేనే వేసుకోండి, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. బటర్ వేయడం వల్ల మనం తినేటప్పుడైతే మంచి గుల్లగా కరకరలాడుతూ బాగా వస్తుంది. చూడండి, కొద్దిగా ఒక పావు స్పూన్ అయితేనే బటర్ వేసాను. ఇప్పుడు ఇందులోకి మనం వాము కానీ కారం కానీ పసుపు కానీ ఏమీ వేయకూడదు. మనం కొద్దిగా బటర్ కొద్దిగా ఉప్పే వేసుకున్నాము. ఇప్పుడు ఈ వాటర్ని మరగనిద్దాం. వాటర్ కూడా మరిగిపోయి చూడండి, ఈ విధంగా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న బియ్య పిండి అంతా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసుకోవాలి. మనకు ఆ వేడిలోనే మగ్గిపోతుంది. అంత ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా కలిపేసుకోవాలి. మనం ఇందులోకి ఇంకా కారం కానీ ఏమీ వేయలేదు, ఓన్లీ ఉప్పు ఒక పావు స్పూన్ అయితే బటర్ వేసాను. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకొని పిండిని మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. కొద్దిగా అయితే మనం చేయి పెట్టేంత వేడి ఉంటే సరిపోతుంది. ఎక్కువ వేడి లేకుండా కొద్దిగా బాగా ఆరిపోయింది కదా, ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు అంతా మనం బాగా ఉండలు లేకుండా స్మూత్గా మనం చపాతీ పిండి పూరి పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలిపేసుకోవాలి. స్మూత్గా వచ్చే వరకు ఇలా రబ్ చేసుకుంటూ కనుక కలిపామంటే బాగుంటుంది. మనం చపాతీలాగా చేసుకోవాలి. అంత ఒకసారి బాగా ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకుందాం. స్మూత్గా వచ్చే వరకు మెత్తగా రావాలి పిండి, అప్పటి వరకు బాగా ఇలా కలుపుకుందాం. చేతికి కొద్దిగా ఇంక మనం ఇలా అంటుకుంటే కొద్దిగా ఆయిల్ కనుక రాసుకొని కలుపుకుంటే బాగుంటుంది.
నేను ఒక స్పూన్ అయితే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేసుకుని బాగా ఒకసారి కలుపుకున్నాము. చూడండి, చేతికి అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. ఒక రెండు నిమిషాలు ఈ విధంగా కలుపుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనము ఈ నాలుగు భాగాలుగా నాలుగు ఉండలు ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మనం చపాతీలాగా రోల్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇలా నాలుగు భాగాలు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకొని ఇక్కడ మనం కొద్దిగా పొడి పిండి వేసుకొని రోల్ చేసుకుందాం. బియ్య పిండి అయినా వేసుకోండి, గోధుమ పిండి అయినా వేసుకోండి. నేను బియ్య పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా చేసుకొని మనం పల్చగా చపాతీలాగా రోల్ చేసుకుందాం. మనకు అంటుకుంటుందంటే ఒకసారి ఈ విధంగా చపాతీ కర్రకు కూడా మనం ఈ విధంగా చేసుకొని పల్చగా మనకు అంటుకొని కూడా అంటుకోదు, చాలా బాగా వస్తుంది. ఈ విధంగా పల్చగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఎక్కువ మందంగా ఉండకూడదు, ఎక్కువ పల్చగా కూడా ఉండకూడదు. ఇలా మీడియం సైజులో ఉండాలి. చూడండి, అప్పుడు మనకు బాగా ఫ్రై అవుతుంది క్రిస్పీగా. మనకు రౌండ్గా రాకపోయినా పర్వాలే, కానీ అన్ని వైపులా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుంటూ రోల్ చేసుకోవాలి. చపాతీ కంటే కొద్దిగా పలచగా చేసుకోవాలి అంతే. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. చాక్తోనైనా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పిజ్జా కట్టర్ ఉంది కాబట్టి దీంతో చేసుకుంటున్నాను. ఇలా జస్ట్ ముందు కట్ చేసుకోవాలి. ఇదైతే వేస్ట్ అవుతుంది, మళ్ళీ మనము యూజ్ చేయొచ్చు. అన్ని వైపులా కట్ చేసి తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనకి నచ్చిన సైజులో ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. మనకి ఏ టైప్లో కావాలన్నా చేసుకోవచ్చు. డైమండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు. రౌండ్గా మనకి ఏదన్నా ఒక చిన్న కట్టర్ ఉంటాయి కదా, దాంతోనైనా రౌండ్గా మనం కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేశాను నేను. ఇప్పుడు ఈ విధంగా మనం ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను సమోసా టైప్లో. మనం ఒక్కొక్కటి కూడా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. కావాలంటే మనకు బిస్కెట్ కట్టర్ ఉంటుంది కదా, దాంతో కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే అన్నీ ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఈ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత మనం ఇక్కడ నుంచి చూడండి, ఇంకా చూపిస్తాను.
ఈ విధంగా కట్ చేసిన ఉడక మనకి అన్నీ త్వరగా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇంకొక చపాతీ చేసుకున్నాను. ఇలాంటి మనకి బిస్కెట్ కట్టర్ ఉంటుంది కదా, ఇది లేకపోయినా మనకి ఏదన్నా మూతలు చిన్న బాక్సులు మూతలు ఉంటాయి కదా, దాంతోనైనా కట్ చేసుకోవచ్చు. మనకు డైమండ్ షేపే వద్దనుకుంటే చూడండి ఈ విధంగా కట్ చేసుకుంటే రౌండ్ రౌండ్గా చాలా బాగుంటుంది, ఈజీగా కూడా వచ్చేస్తుంది. ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి, ఎంత బాగా అయితే వచ్చి ఎంత నీట్గా. అన్నీ ఇదే విధంగా చేసుకుందాము. తీసుకొని అన్నీ అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. చూడండి నేను కొద్దిగా డైమండ్ షేప్ చేశాను కదా, కొద్దిగా అయితే రౌండ్గా చేస్తున్నాను. అన్నీ ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. చూడండి అన్నీ అయితే చేసేసాను నేను. నాలుగు ముద్దలు తీసుకున్నాను కదా, రెండు ముద్దలు అయితే ఇలా రౌండ్గా అయితే చేసుకున్నాను, రెండు అయితే ఇలా డైమండ్ షేప్లో చేసుకున్నాను. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది ఇది. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇప్పుడు మనం అన్నీ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులోకి వేసేసుకుందాం. ఎక్కువ ఇట్లా లేకుండా కొద్దిగా మీడియంలో చూసుకొని వేసుకోవాలి, లేకపోతే మనకి మాడిపోతుంది. మంటని తక్కువలో పెట్టుకొని అన్నీ వేసేసుకుందాం. మనకి ఎన్ని పడతాయి అన్ని వేసుకోవచ్చు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తిప్పుకుందాం. చూడండి ఎంత బాగా అయితే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం నెమ్మదిగా అటు ఇటు తిప్పుకుందాము. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తిప్పుకుందాం. మంచి క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు తిప్పుకోవాలి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు బియ్య పిండి కాబట్టి. అన్నీ తిప్పేసుకుంటూ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ పెట్టుకొని మనం ఇలాంటి జల్లిగంట పెట్టుకొని ఇప్పుడు అన్నీ అయితే తీసేసుకుందాం. చూడండి అంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి కరకరలాడుతూ బాగా కనిపిస్తున్నాయి కదా. అన్నీ తీసుకొని ఇంకొక గిన్నెలోకి వేసుకుందాం. చూడండి సౌండ్ ఎంత బాగా వస్తుందో. చాలా తొందరగానే ఈజీగానే ఫ్రై అయిపోతాయి. అన్నీ ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. అన్నీ అయితే తీసేసాను. ఇంకా మిగతాయి మనం డైమండ్ షేప్లో చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకుందాము. కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకోవాలి. పెద్ద పెనంగానైతే ఇంకా మనకు తొందరగానే అయిపోతుంది. సేమ్ ఇవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుందాం. చూడండి అన్నీ అయితే కాల్ చేసాను, ఎంత బాగా అయితే వచ్చిందో. నేను ఒక గిన్నెలో ఒక టిష్యూ పేపర్ అయితే వేసి వేసాను. ఇప్పుడు ఈ టిష్యూ పేపర్ తీసేద్దాం. చూడండి పెద్దగా ఆయిల్ కూడా పీల్చుకోలేదు.
టిష్యూ పేపర్ తీసివేసేసుకొని వేసుకుంటే మనకి ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా వచ్చేస్తుంది. చూడండి, కొద్దిగానే ఆయిల్ పీల్చుకునేది కదా, ఎక్కువ కూడా పీల్చుకోలేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా దినుసులు వేసుకుందాము. కొద్దిగా ఒక అర స్పూన్ అయితే కారము, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ తీసుకున్నారు. మీరు చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అన్నీ ఇందులోకి వేసేసుకొని చల్లేసుకోవాలి. పిల్లలు తినే పని అయితే చూసుకొని వేసుకోండి కారం అయితే. ఇప్పుడు ఈ విధంగా అన్నీ వేసుకొని ఇలా టాస్క్ చేసుకోవాలి. చూడండి సౌండ్ చూడండి ఎంత బాగుందో. ఈ పైన మనకు ఉప్పు కారం ఆమ్చూర్ పౌడర్ పుల్ల పుల్లగా తగులుతూ క్రిస్పీ క్రిస్పీగా ఉప్పు ఉప్పుగా చాలా అంటే చాలా బాగుంటుంది. అయిపోయింది బియ్యపిండి చిప్స్లు అయితే. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. ఒక డబ్బాలో కనుక వేసి పెట్టామంటే ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఖాళీ టైంలో తినేదానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. అన్నీ క్రిస్పీ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగా అయితే ఉందో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching.